అండి CRAZY ABHI channel ఈరోజు వచ్చేసి సింపుల్గా టేస్టీగా బగారా రైస్ అయితే చేసి చూపిస్తానండి. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. బాండీ పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ అయితే వేడయిందండి. గరం మసాలాలు అన్నీ వేసుకుందాం, బిర్యానీ మసాలాలు. ఇప్పుడు ఇవైతే ఫ్రై అవ్వాలండి. మసాలాలు అయితే ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. కొద్ది పెద్ద పెద్దగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇప్పుడైతే ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి, పచ్చిమిర్చి వేసుకుందాం. బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, ఇప్పుడు క్యారెట్ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. రైస్కి సరిపడగా ఒక 2 స్పూన్స్ దాకా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రైస్ అయితే వేసుకుందాము. మసాలా అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొలత నీళ్ళు వేసుకుంటున్నాను. బాస్మతి రైస్ ఏటి ఇక్కడ నేను రెండు లోటాలు అయితే ఇక్కడ రెండు లోటాలు రైస్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీంతో 4 లోటాల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక లోట వేసుకున్నానండి. ఇప్పుడు రెండో లోట, 3 లోటాలు అయితే వాటర్ వేసుకున్నానండి. ఇది నాలుగో లోట. ఇప్పుడు సాల్ట్ అయితే చెక్ చేసుకొని వాటర్ మరిగించుకోవాలండి. బాగా మరుగొచ్చేటప్పుడు రైస్ అయితే వేసుకుందాం. ఇదిగోండి వాటర్ అయితే మనకి రైస్ వేసుకోవడానికి మరుగైతే వచ్చిందండి. ఇప్పుడు రైస్ అయితే వేసుకుంటున్నాము.
ఇప్పుడు ముందుగా అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత వేసి తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలాగైతే ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. వాటర్ అయితే ఇంకిపోయింది. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని దమ్ చేసుకుందాం. ఇదిగోండి, మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బగారా రైస్ సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్.